గురు చరిత్ర యాభై ఒకటవ అధ్యాయం. చూడు నామర్దుడా, ఇంతవరకు నీవు కథలన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు వినబోయే కథ మరో ఎత్తు. శ్రద్ధగా కనుక శ్రద్ధగా విను. గురు చరిత్రలో అతి ముఖ్యమైన ఘట్టాన్ని వివరించడం ప్రారంభించాడు సిద్ధిమునీంద్రుడు. గురుదేవులు శ్రీశైల యాత్ర చేయాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళకి బ్రహ్మేశ్వర సమేత మల్లికార్జున స్వామి వారు అత్యంత ప్రీతిపాత్రులు కనుక అక్కడికి వెళితే తిరిగి రావడానికి మనసు ఒప్పదు. వారు కూడా బతకడము శీర్షవర్గము భక్తులకు మాత్రమే కాదు, గనగాపురంలో ఏ ఒక్కరికి ఇష్టము లేదు. గోశాలలో గోవులు సైతము గురువుల వైపు ఆర్తిగా చూస్తూ ఉంటాయి. వాటికి దగ్గరికి వెళ్ళే ప్రేమతో స్మరిస్తారు. ఆ స్మరణ ఆ స్పర్శ వాటి కళ్ళల్లో నీటికి నీటిని నింపడము గమనించి అక్కడ ఉండలేక బయటకు వచ్చేస్తారు వచ్చేసారు. దాన్ని చూసిన భక్తులు ఒక్కసారిగా విచారితులు అయ్యారు. గురుదేవులు పాదసేవ చేయకుండా, దర్శనం చేసుకోకుండా, పూజలు చేయకుండా, కీర్తనలు పాడకుండా వారికి తక్షణము వారికి క్షణము కూడా గడవదు. వారు లేని మఠాన్ని ఊహించలేరు. వారు లేని పల్లకి ఉయ్యాలని గురుపేట అని ఊహించలేరు. అందుకే ఓ గురుదేవా, మమ్మల్ని వదిలి వెళ్ళటము నీ భావ్యమా లేక ఒకసారి నీ ఆ గురుపేటను ఊహించలేరు. అందుకే ఓ గురుదేవా, మమ్మల్ని వదిలి వెళ్ళటం మీకు భావ్యమా? మీరు లేకుండా మేము జీవించగలమా జీవించగలమా అని ఎలా అనుకున్నారు? మా మీరు మా భక్తుల పాలిట కామధేనువు. మీ దర్శనము చేసుకుంటే చాలు, ఎంతటి పాపాలైనా నశించిపోతాయి. మా అభిష్టము సిద్ధి మూలము మీరు. మమ్మల్ని ఉపేక్షించండి, మాపై దయ చూపించండి. మాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ మీరే అంటూ పరిపరి విధాలుగా తమ గురువును వెళ్ళబోసుకున్నారు. భక్తులను తమ ప్రియ శిష్యులను కరుణ రస భక్ దుఃఖాలతో చూస్తూ, మీరు ఏమీ చింతించకండి, మేము గనగాపురంలోనే ఉంటాము. నిత్యము అమరాజా నది సంగమంలో స్నానం చేస్తూ ఉంటాము. మఠములో నివసిస్తుంటాము. కానీ అదృశ్య రూపంలో ఉంటాము. త్రికరణ శుద్ధిగా మమ్మల్ని సేవించే భక్తులు శ్రేష్ఠుల మనోనేత్రాలకు కనిపిస్తూనే ఉంటాము. మమ్మల్ని మనసులో తలుచుకునే వారికి ఏదో ఒక రూపములో మా ఉనికి తెలుస్తూనే ఉంటుంది. కేవలం లౌకిక దృష్టితో చూసేవారికి మాత్రము శ్రీశైలము శ్రీశైల యాత్రకు వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ నేను ఎల్లప్పుడూ కూడా ఈ గనగాపురంలోనే ఉంటాము. పాతకాలములో పంచగంగా కృష్ణానది తీరంలో పుణ్యస్నానానికి రండి, అక్కడ నేను కనిపిస్తాను. ధ్యానం చేయటానికి, అనుష్ఠానం చేయటానికి ఔదంబర వృక్షం వద్దకు రండి, అక్కడ నేను కనిపిస్తాను. మధ్యాహ్నము భీమానది తీరంలో సంగమానికి రండి, అక్కడ మీ మీ మీకు ఎదురుగా స్నానం చేస్తూ కనిపించేది ఎవరు? నేనే. భిక్ష సమయానికి మఠంలో మీ చేత ఉపదేశము పట్టించేది ఎవరు? మీరు చేసే భజనలు, పాడే పాటలు, గానించే కీర్తనలు మీ మనసులోంచి వెలికి తెచ్చి మీతో పలికించేది ఎవరు? నేనే. సగుణ రూపంతో ఎక్కడ ఉన్న నిర్గుణ రూపంలో మీతో ఉండేది ఎవరు? మీ మనసులో ఉండేది నిండేది ఎవరు ఉండేది ఎవరు? నేనే. మీకోసం ఔదంబర వృక్షం కింద నిర్గుణ పాదుకులుగా వెళ్తూ పాదుకులను వెళుతూ ఉంటాను. నేను అక్కడ కూర్చుని విఘ్నహర చింతామణి అర్చన చేయండి, మీరు కోరుకున్నది జరుగుతుంది. అందుకు నేను హామీ ఇస్తున్నాను. విఘ్నహరులైన వినాయకుని పూజించండి, అష్టతీర్థాలను దర్శించండి, మూడు పూటల మాకు ఆరతి ఇవ్వండి. మాకు ఇచ్చే ఆరతి మాకు మాత్రమే కాదు, మాకంటే ముందున్న దత్తరూపులకు అనంతరము రాబోయే దత్తమూర్తులకు కూడా చెందుతుంది. అంటే భూత భవిష్యత్తు వర్తమానాలు మూడు నేనే, మూడిట నేనే, ప్రతి ఇంట నేనే, భక్తితో దేవత ప్రార్థనలతో చేసే ప్రతి నోట నేనే. అందరికీ నచ్చ చెప్పారు. అనంతరము శ్రీశైలానికి బయలుదేరారు గురుదేవులు తో పాటు. శ్రీశైలానికి వెళ్ళే మార్గము కేవలము అదృష్టం కేవలం కొందరి యొక్క శిష్యులకు మాత్రమే లభించింది. మిగిలిన శిష్యులు అందరూ కూడా అనుచరులు, భక్తులు అందరూ గురుదేవులను కొంత దూరం సాగరంపి వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకుని భారమైన మనసుతో వెనక తిరిగారు. ఎవరిని పలకరించినా వారి హృదయం బద్దలై దుఃఖముతో కన్నీరు మున్నీరు అవుతూ అందరికీ తెలుసు. ప్రతి వారికి ఎదుటి వారిని పలకరిస్తే వారు ఎక్కడ బాధపడతారో అనే జంకు. అందుకే ఎవరికి పల మాట్లాడడానికి కూడా ధైర్యం లేకుండా పోయింది. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్న కష్టం అవుతున్నది. అందరికీ మఠానికి వచ్చారే కానీ ఎవరి మనసులో మనసు మనసులో లేదు. ఎవరి విషయము విషయం గ్రహించిన వారు గురుదేవులు అందరితో నిండా నిండి ఉన్నారు. ప్రతి వారికి తన ఎదుట గురుదేవులాగానే కనిపించారు. ఎవరితో ఏం మాట్లాడినా గురుదేవులతో మాట్లాడితే అనిపించింది. అందరూ ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నారు. విచిత్రం, కళ్ళు మూసుకున్నా గురుదేవులే కనిపిస్తున్నారు. దాంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిస్తే మళ్ళీ తమ ఎదుట మనుషులు మామూలుగా కనిపించడం మొదలుపెట్టారు. అప్పుడు కానీ వారు గురుతత్వం బోధపడలేరు. కళ్ళు తెరుచుకుంటే బయట మనుషులు కనిపిస్తారు, కళ్ళు మూసుకుంటే మనసులో ఉన్న మనుషులు కనిపిస్తారు. కనుక గురుదేవులు చూడాలనిపించేటప్పుడులాగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసేవారు. వెంటనే చిరునవ్వుతో పలకరిస్తూ గురుదేవులు కనిపించేవారు. ఇప్పటికి మాత్రమే కాదు, ఎప్పటికీ గాణగాపురంలో నిలబడి భక్తులతో కళ్ళు మూసుకుంటే చాలు, వారికి గురుదేవులు తప్ప సత్కారం సత్కరిస్తారు. ఇక్కడ అందరూ ఇక్కడ అందరూ గురుదేవుల గురుదేవుల సాన్నిధ్యాన్ని తనివితీరా అనుభవిస్తూ ఆనందించాలని ఆనందిస్తూనే ఉంటారు. అక్కడ అక్కడ గురుదేవులు శ్రీశైలం వెళ్ళారు. పాత గంగాలో స్నానం చేశారు. తన గురించి తెలుసుకుని చూడటానికి వచ్చిన శిష్య బంధువులందరికీ దర్శన భాగ్యం కల్పించారు. అయ్యే చిత్తంగా గురు దర్శన సౌభాగ్యాన్ని ఆస్వాదించాలని పొందిన ఆ భక్తులు కళ్ళు చూ కళ్ళు చూసుకున్న పుణ్యమే పుణ్యము. అనంతరం శిష్యులు ఒక పుష్పాసనం తయారు చేయమని అనంతి ఇచ్చారు. పుష్పాసనము పాతగంగంలో వదిలేరు. అందరూ ఎవరి గ్రామాలకు వారు వెళ్ళమన్నారు. వారు వెళ్ళిన తర్వాత మిగిలిన శిష్యులు పాదాపు వచనాలు పలికారు. మేము గనగాపురంలోనే ఉంటాము, అందులో ఏ సందేశము లేదు. ఆ ఆ లేదు. లోకరీతులు అనుసరిస్తూ మా ప్రయాణం సాగుతుంది. కానీ లోకాతీత ప్రయాణం ఒకటి ఉంది. ఆ ప్రయాణం సోదయ సహోదయము ఉండదు, విధేయ విధేయమే ఉంటుంది. సహోదరూపం ఉండదు, ఆ ఆరో ఆరోపమే ఉంటుంది. అది మీ అందరి వెంట వస్తూనే ఉంటుంది. దా దీన్ని ఎవరూ ఆపలేరు. చివరికి నేను కూడా ఆపలేను. నేను మీ వెంట ఉన్నాను, ఉంటాను, ఉంటూనే ఉంటాను. ఇది సత్యం, ఇది నిత్యం, ఇది నిరంతరం అంటూ మా అందరికీ తమ శాశ్వతమైన శాశ్వతాన్ని బోధించారు. తర్వాత పుష్పవానములో కూర్చున్నారు. అందరి దగ్గర సెలవు తీసుకున్నారు. ఆనాడు బహుధాన్య నామ సంవత్సరము, ఉత్తర పా ఉత్తరాయణం, కుంభ సాంబకరము, శిశి ఋతువు, మాఘమాస కృష్ణపక్ష పాడ్యమి, శుక్రవారం. అంత మించిన పుణ్యమి దినము మరొకటి లేదు. ఆ పుణ్యదినమున గురుదేవుడు నిత్య ఆనందపీఠము ఆసీనులయ్యారు. ఆ పీఠాన్ని పుష్పాసన రూపంలో తయారు చేసి అదృష్టం మాకు లభించింది. చివరగా మేము ఇంకా ఆనంద నిలయము చేరుకుపోతున్నాము. అక్కడ చేరిన గురువుగా గుర్తుగా మీకు నాలుగు పుష్పాలు పంపగలము, వాటిని సేకరించండి. నాకు ఎన్ని సంపదలు ఇచ్చినా చాలవు, కానీ ఒక సంకీర్తన ఇస్తే చాలు. ఆ ఆ కీర్తనలు వినిపించే ప్రతి ఇంట్లోనూ నేను ఉంటాను. నా చరిత్ర పారాయణ చేసే ప్రతి భక్తుని ఇంట్లోనూ నేను ఉంటాను. నేను నేనంటే ఉంటే చాలు. మా దే మా తల్లి లక్ష్మీదేవి ఉంటుంది, విద్యలు ఇచ్చే సరస్వతి ఉంటుంది, సర్వశక్తులకు ప్రసాదించే పార్వతి ఉంటుంది అంటూ అదృశ్యులయ్యారు. నెమ్మదిగా పుష్పాసనము పడవగా మారి గంగా ప్రవాహంలో ముందుకు సాగిపోయింది. భక్తులందరూ కూడా దుఃఖ సాగరములో మునిగిపోయారు. వారి బాధని తీర్చడానికి అన్నట్లు ఆ నలుగురు పడవల వాళ్ళు అక్కడికి వచ్చారు. అక్కడ గురుదేవులు వివరంగా చెప్పారు. మాకు ఎవరో సన్యాసి అనిపించారు. ఆయన చేతిలో దండ కమడాలు ఉన్నాయి. మీ పేరేమిటి స్వామి అంటే నరసింహ సరస్వతి అని చెప్పారు. మేము కదిలీవానానికి వెళ్తున్నాము, కా కానీ కలకాలం గడగాపురంలోనే తిరుగుతూనే ఉంటాము అన్నారు. ఆ యొక్క విషయం మీకు చెప్పమన్నారు. మిమ్మల్ని ఆశపాసులతోనూ మోహాలతోనూ కాకుండా మనసులో జీవి జీవించమన్నారు. మనసుతో పూజించమన్నారు. భక్తి మార్గాన్ని వదలొద్దన్నారు. ఎవరి స్వస్థలకు వారు వెళ్ళమన్నారు. వారు ఆనంద నిలయం చేరిన గుర్తుగా ఏవో పువ్వులు పంపుతానని చెప్పి వెళ్ళారు. ఆ పడవాళ్ళు మాటలు వినగానే భక్తులందరికీ ప్రాణం లేచినట్టు అయింది. పుష్పాల కోసం అందరూ ఎదురు చూడటం మొదలుపెట్టారు. గనగాపురములో ఎంతో మంది శిష్యులు సన్యాసం స్వీకరించారు. కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర మాధవ సరస్వతులు గురుదేవుల దగ్గర ఉండి తీర్థయాత్రలు పంపించారు. గురుదేవులతో పాటు వచ్చిన వారిలో నంది, నరహరి, సహాయం దేవుడు, నేను మాత్రమే మిగిలాము. ఇప్పుడు రాబోయే పువ్వులు ఆ నలుగురికే. మేమంతా ఎంతో ఆతురతగా చూస్తే ఆ పుష్పాలు రానే వచ్చాయి. వాటిని నలుగురు తీసుకున్నాం. ఎవరి పుష్పాలు వారు భక్తితో పూజించుకుంటున్నాం. ఇదిగో ఇదే పుష్పం అంటూ తన మెడలో ఒక పుష్పాన్ని చూపించారు. ఆ పుష్పం సుగంధ పరిమళ భరితమైంది. దాన్ని చూడగానే తన మనసులో ఎప్పటి నుండో తెలుసుకోవాలన్న అనుమానాన్ని బయట పెట్టారు నామర్దుడు. ఈ పుష్పం గురించి అడుగుదామని రోజు అనుకుంటూనే ఉంటాను, కానీ ధైర్యం చాక ఊరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు చూస్తున్నాను, ఆ పువ్వు వాడదు, ఎండదు, నానదు, ఎప్పుడు చూసినా అరవీరబోసిన పువ్వులాగా నవనవనాలాడుతూ ఉంటుంది. దాని మహత్యం ఇప్పుడు అర్థమైంది అనగానే సిద్ధిమునిందుడు పిలు పిలు పిలుచుకోగానే సరస్వతి గంగాధరుల వారు చిరునవ్వుతో చూసిన ఆ కంటి ఆ ఆ కంటితో చుక్కలు నామరుదుగురు కనిపిస్తూనే ఉన్నాయి. కళ్ళలోని ఆ కన్నీళ్లు కంటిలోనే ఇంకిపోయేంత వరకు వారి ఉద్రేకాన్ని భగ్నం చేయలేరు. కొంతసేపటి తర్వాత తానే తేరుకున్నారు సిద్ధిమునిందుడు వారు. సిద్ధి శ్రీ గురుచరిత్ర నిరూపణమైంది, ఆ భక్త అభిష్టదాయకమైంది. దీనిని మీకు వివరంగా చెప్పాను. ఆయన అది ఇది సంగమంలో నీటి బొడ్డు లాంటిదే. సంగమంలో స్నానం చేసిన ఔదంబర వృక్షం ముందు కూర్చుని ధ్యానం చేసిన మహామహితమైన శ్రీ గురుచరిత్ర అనంతం సాగుతూనే ఉంటుంది. దీన్ని పారాయణం చేసిన వారికి దుఃఖము, దరిద్రము, అనారోగ్యాలు ఉండవు. దీనిని చదివిన వారికి, విన్నవారికి లక్ష్మీ కటాక్షముతో పాటు దాన ధర్మ ధర్మ కామ మోక్షాలే చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఆనంద ఆత్మానందము లభిస్తుంది, సకల అభిష్టాలు నెరవేరుతాయి. కనుక శ్రీ గురు చరిత్ర అందరూ పారాయణం చేయండి లేదా మనస్ఫూర్తిగా వినండి. మననము, స్మరణము, చింతనము, భజనము నాలుగే మోక్షదాయకాలు. యాభై ఒకటో అధ్యాయం సంపూర్ణం. జయ గురుదేవ దత్త.